నమస్కారం. ఈరోజు VO cut off entry చేస్తున్నాం. ఈరోజు వీడియోలో VO యాక్టివ్ లోన్ ఎంట్రీ చేద్దాం. CLF to VO click చేద్దాం. ప్లస్ బటన్ పైన క్లిక్ చేద్దాం. Source of loan CLF, bank రెండు ఆప్షన్స్ ఉన్నాయి. CLF select చేద్దాం. లోన్ నంబర్ 4, 3 క్లోజ్ లోన్స్ అయినవి, నాలుగవది యాక్టివ్ లోన్, అందుకే ఇక్కడ నాలుగో నంబర్ ఉంది. ఫండ్ సోర్స్లో ఇక్కడ నుండి సెలెక్ట్ చేయాలి. మేము సిఐఎఫ్ తీసుకున్నాము, సిఐఎఫ్ తీసుకున్నాం. లోన్ డిస్బర్స్మెంట్ డేట్ ఇక్కడ కట్ ఆఫ్ డేట్ ఉంటుంది. మీరు చేంజ్ చేసి లోన్ తీసుకున్న డేట్ సెలెక్ట్ చేయాలి. లోన్ అమౌంట్ VO ఎంత అమౌంట్ రిసీవ్ చేసుకుంది, 5 లక్షలు. ఇంట్రెస్ట్ రేటు VO నుండి CLF 6% ఉంటుంది. 6% ఎంట్రీ చేస్తున్నాను. CLF నుండి వివోకి 6%. ఒరిజినల్ లోన్ పీరియడ్ 60 నెలలు. ఓవర్ డ్యూ పీరియడ్ ఏమీ లేదు, ప్రతి నెల వాయిదా చెల్లిస్తున్నారు. రిమైనింగ్ పీరియడ్ ఇంకా ఎన్ని నెలలు ఈ లోను చెల్లించాల్సి ఉంది, ఎన్ని వాయిదాలు చెల్లించాల్సి ఉంది. ప్రిన్సిపల్ రీపేడ్ ఇప్పటి వరకు ఎంత అసలు చెల్లించారు, 2 లక్షల రూపాయలు చెల్లించారు VO నుండి సిఎల్ఎఫ్కి. ప్రిన్సిపల్ అవుట్స్టాండింగ్ ఆటో క్యాలిక్యులేట్ అవుతుంది. ప్రిన్సిపల్ ఓవర్ డ్యూ ఏమైనా ఉంటే ఇక్కడ వెయ్యాలి. ఇంట్రెస్ట్ ఓవర్ డ్యూ ఉంటే కూడా ఇక్కడ వెయ్యాలి. ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఆటో క్యాలిక్యులేట్ అవుతుంది. Repayment frequency monthly. Data save చేద్దాం. మీరు ఈఎంఐ చూడాలన్నా చేంజ్ చేయాలన్నా ఎస్ పైన క్లిక్ చేయాలి. ఈఎంఐ డౌన్లోడ్ అవుతుంది. షేర్ కూడా చేయవచ్చు, ప్రింట్ కూడా తీయవచ్చు. సేవ్ చేద్దాం. Data saved successfully. ఈ విధంగా యాక్టివ్ లోన్ ఎంట్రీ చేసాం. ఒకవేళ CLF నుండి వివోకి ఇంకో లోన్ ఉన్నట్లయితే ప్లస్ బటన్కి వెళ్ళి మళ్ళీ ఫండ్ సోర్స్ CLF వస్తుంది. ఫండ్ సోర్స్ యాడ్ చేయాలి. CLF నుండి వివోకి లోన్ ఇచ్చుంటే ఈ విధంగా ఎంట్రీ చేయాలి. బ్యాంక్ నుండి ఉంటే బ్యాంక్ సెలెక్ట్ చేయాలి. ఈ విధంగానే ఎంట్రీ చేయాలి. బ్యాంక్ ఉంటే బ్యాంక్ సెలెక్ట్ చేసి ఈ విధంగానే మనం ఎంట్రీ.